పూజారి నారాయణరావు గారు అవని శ్రీకర్కి ఇలా చెప్తూ ఉంటారు. ఆ రోజు దసరా పండుగ నేను గుడి తలుపులు తెలిసేసరికి అక్షయ గుడిలో ఉంది. అంటే దసరా ముందు రోజే అక్షయ గుడిలోకి చేరుకుంది. అది కూడా నేను పగటిపూట గుడిలో ఉన్నంతసేపు అక్షయ గుడిలోకి రాలేదు. నేను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత రాత్రి సమయంలో గుడిలో చేరుకుంది. రాత్రి సమయంలో అక్షయను ఎవరో తీసుకొచ్చి గుడిలో వదిలిపెట్టి వెళ్ళారు. ఇంకొక అద్భుతం ఏంటంటే గుడి తలుపులు మూసే ఉన్నాయి. నేను గుడి తలుపులు తెరిసేసరికి గర్భగుడిలో అక్షయ్ ఉంది. అసలు అది ఎలా జరిగిందో ఇప్పటికీ కూడా నాకు అర్థం కావటం లేదు. అమ్మవారి అంశతో పుట్టిన వాళ్లకు అది సాధ్యమే కదా అనుకున్నాను. అక్షయ బుద్ధులు, అక్షయ ప్రవర్తన ఆనిముత్యం లాంటి అక్షయ ఏదో గొప్పింటికి చెందిన కారణ జన్మురాలు అనుకున్నాను. అక్షయ కుటుంబమే కాదు, అక్షయకు జన్మనిచ్చిన తల్లి ఎవరో కానీ చాలా అదృష్టవంతురాలు అయ్యుంటుంది అనుకున్నాను అని పూజారి గారు చెప్తూ ఉంటే అవని చాలా సంతోషంగా ఆ అదృష్టవంతురాల్ని నేనే అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆ మాటలను దూరం నుంచి అక్షయ్ వింటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు అని చెప్పి పూజారి గారు అడుగుతుంటారు. అవును, మీరు చెప్పిన వివరాల ప్రకారం అక్షయ దసరా ముందు రోజే జన్మించింది. మా ఎంక్వైరీ ప్రకారం రాత్రి సమయంలో అక్షయ ఇక్కడికి చేరుకుంది అని అవని చెప్తూ ఉంటుంది. మీరు చెప్పింది నిజం అనటానికి ఆధారాలు ఏంటమ్మా అని పూజారి గారు అడుగుతుంటారు. ఆ రోజు జరిగిందంతా మాకు
ఒక ప్రత్యక్ష సాక్షి చూసింది చెప్పాడు. అతను భిక్షగాడు కాదు, అలా అని చెప్పి పిచ్చివాడు కాదు, ఎవరు లేనివాడు అని అవని అతను చెప్పిందంతా కూడా పూజారి గారి కళ్ళ కట్టినట్టు చూపిస్తూ ఉంటుంది. అతను చెప్పిన వివరాల ప్రకారం అన్ని ఎంక్వైరీలు చేసుకుని చివరిగా మీ దగ్గరకు వచ్చాము అని అవని చెప్తూ ఉంటుంది. అక్షయ కన్న బిడ్డ అని అవని చెప్తూ ఉంటే కూతుర్ని కళ్ళెదురుగానే పెట్టుకుని ఎక్కడెక్కడో వెతికాము అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అక్షయకు మొదటిసారిగా నామకరణ చేసింది అని అవని పూజారి గారికి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు అమ్మవారు అవనిని గుడిలోకి తీసుకురావడం, అక్షయ్కు నామకరణం చేపించడం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మొదటిసారిగా బిడ్డ కోసం కుట్టిన ఫ్రాక్ అది అక్షయను చేరింది. ఇన్ని రుజువులు ఉన్న తర్వాత అక్షయ కూతురి అని చెప్పడానికి ఇంకేం ఆధారాలు కావాలి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఏంటోనమ్మా నువ్వు చెప్తుంటే నాకు అంతా అయోమయంగా ఉంది అని చెప్పి పూజారి గారు అంటూ ఉంటారు. ఇన్ని ఆధారాలు ఉన్న తర్వాత ఇంకా ఏం ఆలోచిస్తున్నారు నారాయణరావు గారు? అక్షయమ్మ కూతురేనని మీ నోటితో మీరు చెప్పండి అని శ్రీకర్ పూజారి గారిని అడుగుతుంటాడు. ఇక పూజారి గారు కాసేపు ఆలోచిస్తూ ఉంటారు. అమ్మా, మీరు ఎన్ని వివరాలు చెప్పిన తర్వాత మీరు చెప్పిన వివరాలు నేను చెప్పిన వివరాలు ఆలోచిస్తుంటే నాకు కూడా అక్షయ మీ కూతురే అనిపిస్తుంది అని పూజారి గారు చెప్తూ ఉంటే అవని శ్రీకర్ ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటారు సంతోషంతో. ఇక అప్పుడే అక్షయ మేడం అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా చాలా సంతోషంగా అక్షయ్ వైపు చూస్తూ ఉంటే అక్షయ పరిగెత్తుకుంటూ అవని శ్రీకర్ దగ్గరకు వస్తుంది. నేను అంతా విన్నాను మేడం అని అక్షయ్ చెప్తూ ఉంటుంది.
మీరే నా తల్లిదండ్రులు అయి ఉంటారని నేను కొంచెం కూడా ఊహించలేదు మేడం అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ అక్షయ్ను దగ్గరకు తీసుకుని తను తీరా ముద్దులు పెట్టుకుంటూ ఉంటారు, హగ్ చేసుకుంటారు. అదంతా చూసి పూజారి నారాయణరావు గారు చాలా సంతోషపడుతూ ఉంటారు. మేడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది, మీరే నా తల్లిదండ్రులను తెలిసినందుకని అక్షయ్ చెప్తూ ఉంటే, ఇంకా మేడం ఏంటమ్మా, అమ్మ అని పిలువు అని అవని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అక్షయ అమ్మ అని పిలుస్తూ ఉంటుంది. మరొకసారి పిలువమ్మ అని చెప్పి అవని అడగటంతో అక్షయ మరొకసారి అమ్మ అని పిలుస్తుంది. ఇక దాంతో అవని పులకరించిపోతుంది. మరొకసారి అమ్మ అని పిలువు అక్షయ అని అవని అడుగుతూ ఉంటుంది. ఇక మరొకసారి అక్షయ అమ్మ అని పిలవటంతో ఆకాశంలో ఉరుములు మెరుపులు గుడిలో గంటలు మోగుతుంటాయి. ఇక అప్పుడే ఆకాశంలో ఏదో అద్భుతం జరిగి ఒక త్రిశూలం లాంటిది వచ్చి అవని గుండెల్లో చేరుతుంది. ఇక దాంతో అవని అబ్బా అని చెప్పి గట్టిగా అరిచి అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతుంది. ఇక శ్రీకర్ అవని ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అమ్మ ఏమైంది అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది. ఇక అవని కళ్ళు తెరవకపోవడంతో శ్రీకర్ అవని పల్స్ పట్టుకుని చెక్ చేస్తాడు. అవనిలో ఎలాంటి స్పందన కనిపించకపోవడంతో ముక్కు దగ్గర చేయి పెట్టి బ్రతుకుందా లేదా అని చెప్పి గమనిస్తాడు. ఇక అవని శ్వాస తీసుకోకపోవడం, పల్స్ ఆడకపోవడంతో శ్రీకర్ అవని అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో పూజారి గారు అక్షయ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఇక ఇదంతా కూడా పూజారి గారు కలకంటూ ఉంటారు. అలా జరగటానికి వీల్లేదు, అలా జరగటానికి వీల్లేదని చెప్పి గట్టి గట్టిగా తన చేతిలో ఉన్న ప్లేట్ని విసిరి కొడతారు. ఏమైంది పూజారి గారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. చెప్పండి నారాయణరావు గారు, అక్షయ మా కూతురే అని చెప్పండి అని అవని పూజారి గారిని అడుగుతూ ఉంటుంది. వన్ బై వన్ అన్ని ఎంక్వైరీలు చేసుకుని అక్షయ కూతురని కన్ఫర్మ్ చేసుకుని వచ్చాము అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అక్షయ అవని శ్రీకర్ల కూతురు. అక్షయ్ ఎంతటి అదృష్టవంతురాలు. ఇప్పుడు అక్షయ వీళ్ళ కూతురు అని చెప్తే అక్షయ నోటితో అమ్మ అని పిలిస్తే అవనికి ప్రాణగండం. నేను ఇలాంటి పరిస్థితుల్లో అక్షయ మీ కూతురని అవని శ్రీకర్కి చెప్పలేమును అని చెప్పి పూజారి గారు ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే అమ్మవారి ముందు ఉన్న దీపపు కుందులు పడిపోతాయి. అమ్మ అమ్మ అని చెప్పి పూజారి గారు అమ్మవారి దగ్గరికి వెళ్ళి రక్షిమాం రక్షిమాం పాహిమాం పాహిమాం అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. అమ్మ క్షమించు తల్లి క్షమించు అని పూజారి గారు కింద పడ్డ దీపపు కుందలు తీసి పైన పెడుతూ ఉంటారు. ఏదో గాలికి పడ్డట్టుంది నారాయణరావు గారు, అనవసరంగా కంగారు పడకండి అని శ్రీకర్ పూజారి గారికి చెప్తూ ఉంటారు. బిడ్డ జన్మ రహస్యం గురించి తొందరపాటుతో తెలుసుకోవాలని చూస్తే బిడ్డ తల్లికి ప్రాణగండం అని అమ్మవారు చెప్పిన మాటలను పూజారి గారు గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఈ దీపపు కుందులు గాలికి పడిపోలేదు, అమ్మవారే నన్ను మరొకసారి హెచ్చరించింది. ఈ నిజం ఎట్టి పరిస్థితుల్లో అవని శ్రీకర్కి తెలియకూడదు అని పూజారి గారు మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు శ్రీకర్ పూజారి గారి దగ్గరకు వచ్చి చెప్పండి, మీ నోటితో మీరు చెప్పండి, అక్షయ కూతురని చెప్పండి అని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు పూజారి గారు కాసేపు ఆలోచించి, అక్షయ మీ కూతురు కాదమ్మా, అక్షయ తల్లి బ్రతికే ఉంది. ఒకరోజు అక్షయ తల్లి నా దగ్గరకు వచ్చింది, ఆర్థిక ఇబ్బందులు అక్షయను పెంచలేక గుడిలో వదిలిపెట్టి వెళ్ళాను, కూతురు బాధ్యత మీదేనని చెప్పింది.
కూతురు గురించి చెప్పి కన్నీటి పర్యంతమైందమ్మా, అక్షయ్ మీ కూతురు కాదు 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 అని చెప్పి పూజారి గారు అరుచుకుంటూ పక్కకు వెళ్తారు. మీరు అబద్ధం చెప్తున్నారు నారాయణరావు గారు, ఎందుకు మీరు మాకు అబద్ధం చెప్పాలని చూస్తున్నారని అవని పూజారి గారిని అడుగుతుంటుంది. అక్షయ్కు మీరే తల్లిదండ్రులైతే నాకు సంతోషమే కదమ్మా, నేను ఎందుకు మీకు అబద్ధం చెప్తాను అని పూజారి గారు అంటూ ఉంటారు. అక్షయ్ తల్లి నిజంగా ఉండుంటే మీరు అక్షయ్ను తన తల్లి దగ్గరికి పంపించేవాళ్ళు కదా అని శ్రీకర్ అడుగుతుంటాడు. తన ఆర్థిక ఇబ్బందులు సర్దుకున్న తర్వాత అక్షయ్ను తానే వచ్చి తీసుకెళ్తానని, అప్పటి వరకు నా దగ్గరే జాగ్రత్తగా ఉంచమని చెప్పింది. నుంచి అక్షయ్ తల్లి మళ్ళీ నాకు కనిపించలేదు బాబు అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. అక్షయ్ మీ కూతురు కాదు, మీ కూతురు వేరే ఎవరో ఉండుంటారు, తప్పకుండా త్వరలోనే మీ కూతురు మీ దగ్గరికి చేరుతుంది. అక్షయ్ అయితే మీ కూతురు కాదు, అక్షయ్ మీ కూతురు అయితే నాకు కూడా సంతోషమే అని పూజారి గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అవని బాధపడుతూ ఎన్నో ఆశలతో అక్షయే కూతురని ఇక్కడికి వచ్చాము, కానీ అక్షయ కూతురు కాదంట బావా, అక్షయ కూతురు అనుకున్నాను, కూతురు ఎక్కడుండి ఉంటుంది బావా అని చెప్పి శ్రీకర్ని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అక్షయ చెట్లకు నీళ్లు పెడుతూ ఉంటుంది. శౌర్య అక్షయను చూస్తుంది. అక్షయ ప్రసాదరావుకి మందు తయారు చేసేయడం, డాక్టర్ పొగడటం, వేదవతి దగ్గర తీసుకుని ముద్దు చేయటం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అందరూ పొగిడారని చెప్పి నువ్వు సంతోషపడుతున్నావా అని శౌర్య అక్షయ్ని అడుగుతూ ఉంటుంది. అభినందన సంతోషమే కదా శౌర్య అని అక్షయ అంటూ ఉంటుంది. నిన్ను అందరూ పొగిడినా నా దృష్టిలో మాత్రం నువ్వు పని పిల్లవే అని శౌర్య చెప్తూ ఉంటుంది. నీకు నేను నచ్చాలంటే ఏం చేయాలి శౌర్య అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఈ ఇంట్లో నుంచి బయటికి పోవాలి అని శౌర్య చెప్తూ ఉంటుంది. రావాల్సిన టైంలో వచ్చాను, పోవాల్సిన సమయంలో తప్పకుండా పోతానని అక్షయ చెప్తూ ఉంటే ఎక్కడికి పైగా నువ్వు అన్నదానికి అర్థం అలానే ఉంది అని శౌర్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య ఫ్రెండ్స్ వచ్చి శౌర్య ఆడుకుందామా అని చెప్పి అడుగుతుంటారు. పదండి వెళ్దామని శౌర్య అంటూ ఉంటుంది. ఈ అమ్మాయితో పనులు చేపిస్తున్నావా ఏంటి అని శౌర్య ఫ్రెండ్స్ అడుగుతుంటారు. మరి పొట్టకి ముద్ద దొరకాలంటే పనులు చేయాలి కదా అని శౌర్య చెప్తూ ఉంటుంది. ఈ అమ్మాయి పని మనిషి అన్నావు కానీ ఇంటి మనిషిలా ఫీల్ అవుతుందంట అని శౌర్య ఫ్రెండ్స్ అడుగుతుంటారు. కొంతమంది అంతేలే, మా అవని పిన్ని అండ చూసుకుని చెలరేగిపోతుంది. మా అవని పిన్ని కూతురు వచ్చిన తర్వాత ఇది అనాథాశ్రమం కోలేకపోతే దీనికి ఒక తాతయ్య ఉన్నాడు, ఆ తాతయ్య దగ్గరకు వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి శౌర్య తన ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటుంది. ఆ మాటలకు అక్షయ బాధపడుతూ కంటతడి పెట్టుకుంటుంది. నా విషయం ఏదన్నది తాతయ్యని అడిగి తేల్చుకోవాలని అక్షయ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక పూజారి నారాయణరావు గారి ఇంటి దగ్గరికి వస్తుంది. ఈరోజు ఆ కావేరితో ఏదో ఒక విధంగా మాట్లాడి ఎంతో కొంత డబ్బిచ్చి అక్షయ్ను ఇంటి నుంచి ఇక్కడికి వచ్చేలా చేయాలి. ఆ అక్షయ్ ఇంటి నుంచి వెళ్ళిపోతేనే సమస్యలన్నీ తీరేలా ఉన్నాయి అని నిహారిక మనసులో అనుకుని పూజారి నారాయణరావు గారి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. మరోవైపు పూజారి నారాయణరావు గారు అప్పుడే ఇంట్లోకి వచ్చి శారద శారద నీకు ఒక ముఖ్య విషయం చెప్పాలి, ఇలా రా అని చెప్పి పిలుస్తూ ఉంటారు. శారద కనిపించకపోవడంతో ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటారు. శారద ఇంట్లో లేదా అని చెప్పి పూజారి గారు మనసులో ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే నిహారిక కూడా పూజారి గారు చూడకుండా కావేరితో మాట్లాడాలి అని చెప్పి మెల్లగా ఇంట్లోకి వస్తూ ఉంటుంది.
ఇక అప్పుడే పూజారి నారాయణరావు గారు అమ్మవారి ఫోటో దగ్గరికి వెళ్ళి, అమ్మ అక్షయ్ తల్లిదండ్రులు ఎవరో ఇన్ని రోజుల నుంచి వెతుకుతుంటే ఇప్పటికీ తెలిసింది అని చెప్పి అమ్మవారికి చెప్తూ ఉంటారు. అక్షయ్ తల్లిదండ్రులు ఎవరో తెలిసిందా? అయితే అక్షయ్ ఇంటి నుంచి వెళ్ళిపోతుందన్నమాట అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అవని శ్రీకర్లు అక్షయ్ తల్లిదండ్రులని నువ్వు నాకు గుడిలో తెలిసేలా చేశావు, ఇది నిజమో అబద్ధమో నాకు ఇంకా కూడా కలలానే ఉంది అని పూజారి గారు అమ్మవారి ఫోటోకి చెప్తూ ఉంటే ఆ మాట విని నిహారిక షాక్ అవుతుంది. అక్షయ అవని శ్రీకర్ల కూతురా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. అక్షయ కూతురేనని అవని శ్రీకర్లు వచ్చి నన్ను గుడిలో అన్ని ఆధారాలతో నిలదీస్తుంటే అక్షయ మీ కూతురు కాదని అబద్ధం చెప్పానమ్మా అని చెప్పి పూజారి గారు అమ్మవారి ఫోటోకి చెప్తూ ఉంటే నిహారిక షాక్లో ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.